క్రిష్ సత్య దగ్గరికి చాలా సంతోషంగా వచ్చి నా సంపంగి పుట్టినరోజు నాకు తెలిసిపోయిందో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇప్పుడు చెప్పనా 20 మార్చ్ 1999 అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే షాక్ అయిపోయి చాలా నవ్వుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ అయితే ఇక ఆగేదే లేదు, ఈ రోజుతో ఏదో ఒకటి తేలిపోవాల్సిందే అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న సత్యను తనను ఎత్తుకొని మంచం దగ్గరికి అయితే తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య కూడా చాలా సిగ్గుపడిపోతూ క్రిష్ని చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ అయితే సరే సరే ఇక చూసుకుందాం, ఈ రోజు తేలిపోవాల్సిందే అని చెప్పేసి అయితే మంచం దగ్గరికి తీసుకొని వెళ్ళి సత్యను మంచం మీద పడుకుని పెడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య అయితే చాలా సిగ్గుపడిపోతూ ఉంటుంది. అక్కడ ఉన్న క్రిష్ అయితే ఏంటి సత్య ఇదంతా సిగ్గే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అయితే ఉండిపోతుంది. అక్కడ ఉన్న క్రిష్ అయితే పూలను తీసుకొని సత్య మీద జల్లుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న సత్య అయితే చాలా ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ అయితే తనను ముట్టుకుంటూ తనను ముద్దు పెట్టడానికైతే ముందుకు వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న సత్య మాత్రం చాలా సిగ్గుతో క్రిష్ని చూస్తూ అలా ఉండిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.